Hi friends, welcome to SRR Creative Channel. Today ఈ వీడియోలో సబ్జా గింజల యొక్క ఉపయోగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సబ్జా గింజల్ని మనం రోజు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సబ్జా గింజల్లో ప్రోటీన్స్, క్రొవ్వు పదార్థాలు, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉండి తక్కువ కేలరీలు ఉండడం వల్ల బరువు తగ్గడంలో సహాయపడును, మధుమేహాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా యాసిడిటీ, ఛాతీలో మంటను కూడా తగ్గిస్తుంది. శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఈ గింజల గుజ్జును ధనియాల రసంలో కలిపి తాగితే జ్వరం తగ్గిపోతుంది. శరీరంలోని ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. నీటిలో నానబెట్టి తాగినట్లయితే బ్యాక్టీరియా సంబంధిత సమస్యలు తగ్గుతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ చర్మం, జుట్టుకు అనేక రకాలుగా మేలు చేస్తాయి. అదేవిధంగా చికెన్ ఫాక్స్ నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరచును, అజీర్తిని తగ్గించును, హానికరమైన టాక్సిన్స్లు పొట్టలోకి చేరకుండా చేస్తుంది. గొంతు మంట, ఆస్తమా, జ్వరం, తలనొప్పులను తగ్గిస్తుంది. మలబద్ధకం, యాసిడిటీతో బాధపడే వారికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మెయిన్గా హెయిర్ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు డైలీ తీసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా తొందరగా పెరుగుతుంది. ఎందుకనగా దీనిలో విటమిన్ కే అండ్ ఐరన్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.